మీరు కోరుకున్న వ్యక్తిని కేవలం పది నిమిషాల్లో మీ వశం చేసే మాట ఇది. ఎంతో పవర్ఫుల్ అయిన మాట. ఈ మాట గురించి తెలుసుకుని ఈ మాట అనడం, ఉచ్చరించడం మొదలుపెట్టిన గంటల వ్యవధిలోనే మీ జీవితం మారిపోతుంది. మీరు ప్రశాంత వదనంతో మంచిని కోరుకునేవారు అయితే మీ సమస్యలు తప్పక నెరవేరుతాయి. మీరు ఎంతో ప్రేమ కలిగిన వ్యక్తులు అయినప్పటికీ కూడా భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మీ ప్రేమికుల మధ్యన కూడా గొడవలు జరుగుతూ ఉండవచ్చు. అపార్థాలు, అపనిందలు అన్నీ కూడా తొలగిపోయి మీరు నచ్చిన వ్యక్తితో మీ జీవితాన్ని గడపాలి అనుకుంటే గనక మీకు ఉన్న దృష్టి బాధల నుంచి బయటపడాలి అన్నా, నచ్చిన వ్యక్తులతో మీ జీవితం ముందుకు సాగాలన్నా ఈ యొక్క మాటను అనండి. అయితే ఏ నియమాలు పాటించాలో, ఎలా ఈ పనిని ప్రారంభించాలో తదితర అన్ని వివరాలు కూడాను పూర్తి వీడియోలో చూడండి.